హాయ్ ఎవ్రీవన్, నా పేరు Tejaswi Botchala, consultant doctor in Fidicus Homeopathy. Last వీడియోలో మనం leucorrhea అంటే ఏంటి, leucorrhea ఫిజియలాజికల్ leucorrhea అని ఎందుకంటాం, పెథలాజికల్ leucorrhea అని ఎందుకంటామో తెలుసుకుందాం. ఈ రోజు వీడియోలో మనం లుకోరియాకి సంబంధించి సైన్స్ అండ్ సిమ్టమ్స్ గురించి తెలుసుకుందాం. అలాగే లుకోరియాకి సంబంధించి ఎలాంటి ఇన్వెస్టిగేషన్స్ అవసరం అవుతాయో తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డ్ పైన క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move on to the board. Hi everyone, నా పేరు Tejaswi Botchala, consultant doctor in Fidicus Homeopathy. Leucorrhea అనేది most common condition in women. అంటే ప్రజెంట్ ఉన్న జనరేషన్ లో ఆడవాళ్ళలో leucorrhea అనేది కామన్ కండిషన్ అనమాట. ఇది చాలా మంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు, నార్మల్ అబ్నార్మల్ తెలియకోకుండా. నార్మల్ ఎప్పుడు నార్మల్ గా వెజైనా కొన్ని డిశ్చార్జెస్ సెక్రెట్ చేస్తుంటుంది. ఇది మైల్డ్ గా ఉన్నప్పుడు నార్మల్ కింద ట్రీట్ చేస్తాం. అంటే మనకి ఎలాంటి డిస్కంఫర్ట్ లేనప్పుడు నార్మల్ ఫిజియలాజికల్ leucorrhea అంటాం. ఈ leucorrhea అనేది ఎక్సెసివ్ గా సెక్రెట్ అయినప్పుడు మన దానివల్ల మనకు ఇచ్చింగ్ కానీ ఇంకా డిస్కంఫర్ట్ ఏమైనా ఫీల్ అయినప్పుడు దాన్ని మనం pathological leucorrhea కిందకి కన్సిడర్ చేస్తాం. ఈ రోజు మనం signs and symptoms of leucorrhea గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం సైన్స్ ఆఫ్ leucorrhea, సైన్స్ అని ఎందుకంటామంటే సైన్స్ అంటే డాక్టర్స్ ఫైన్. ఇప్పుడు మనకు ఒక డిసీజ్ కండిషన్ ఉన్నప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏవైతే డాక్టర్ ఫైండ్ చేస్తారో వాటిని మనం సైన్స్ అంటాం. సైన్స్ అంటే ఇప్పుడు leucorrhea యొక్క సైన్స్ ఎలా అంటే ఎక్సెసివ్ vaginal discharge, వెజైనా నుంచి ఎక్సెసివ్ గా డిశ్చార్జ్ అనేది వస్తుంది, అంటే ఫ్లూయిడ్ అనేది లీక్ అవుతుంటుంది. Discharge maybe foul smelling, ఈ వచ్చిన డిశ్చార్జ్ కూడా ఫౌల్ స్మెల్లింగ్ అంటే బ్యాడ్ ఓడర్ తో, అంటే దుర్వాసనతో కూడా ఉంటుంది. అలాగే staining of undergarment, staining of undergarments అంటే ఈ leucorrhea కండిషన్ లో ఎక్సెసివ్ గా సెక్రెట్ అవడం వల్ల ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అయినప్పుడు, ఫంగల్ ఇన్ఫెక్షన్ అయినప్పుడు అండర్ గార్మెంట్స్ అనేటివి మన క్లాత్స్ అన్ని వైట్ కలర్ లో కానీ గ్రీన్ కలర్ లో కానీ అలాగే ఎల్లో కలర్ లో కానీ స్టెయిన్స్ అనేవి కనిపిస్తుంటాయి. Redness, itching and irritation. ఈ leucorrhea అనేది సెక్రెట్ అవడం వల్ల వెజనల్ రీజన్ లో రెడ్నెస్ అంటే ఎర్రగా మారడం, ఇంకా ఇచ్చింగ్ రావడం, దురద కానీ ఇంకా అలాగే స్వెల్లింగ్ అనేది కనిపిస్తుంటుంది. Excoriation due to constant itching అంటే ఈ ఈ leucorrhea కండిషన్ లో కంటిన్యూస్ గా ఇచ్చింగ్ ఉండడం వల్ల మనం అక్కడ స్క్రాచ్ చేసినప్పుడు ఆ వెజనల్ రీజన్ లో స్క్రాచెస్ రావడం, ఇంకా అలాగే ఎక్స్కోరేషన్స్ అనేవి ఉంటాయి. ఎక్స్కోరేషన్స్ అంటే నార్మల్ గుణ లేయర్ దెబ్బతినడం. Back ache and weakness in chronic cases. Back ache and weakness in chronic cases అంటే చాలా రోజుల నుంచి లుకోరియా లుకోరియాతో బాధపడుతున్నాం, నెగ్లెక్ట్ చేస్తున్న వాళ్ళలో బ్యాక్ పెయిన్ అనేది ఉంటుంది, నడుము నొప్పి, ఇంకా అలాగే నీరసం అనేది చాలా వరకు చూస్తుంటాం. ఇవన్నీ లుకోరియాకి సంబంధించి సైన్స్ ఆఫ్ leucorrhea. ఇవన్నీ లుకోరియాకి సంబంధించి సైన్స్. ఇప్పుడు మనం leucorrhea యొక్క సిమ్టమ్స్ గురించి తెలుసుకుందాం. సిమ్టమ్స్ అంటే ఏవైతే పేషెంట్ ఫీల్ అవుతారో నాకు ఈ సిమ్టమ్స్ ఉన్నాయి అంటే నాకు ఈ లక్షణాలు అన్ని ఉన్నాయని చెప్పేసి మనం చెప్తాం, వాటిని మనం సిమ్టమ్స్ అంటాం. లుకోరియాకి సంబంధించి ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయంటే itching and irritation on genital area. Genital area అంటే ప్రైవేట్ పార్ట్స్ లో ఇచ్చింగ్ ఉంటుంది, చాలా కంటిన్యూస్ ఇచ్చింగ్ గా ఉంటుంది వాళ్ళకి. అలాగే burning sensation while passing urine, urine pass చేసేటప్పుడు బర్నింగ్ పెయిన్ అంటే అంటే నొప్పిగా మంటగా అనిపిస్తుంటది. ఇది ఎందుకు అనిపిస్తుంది అంటే ఇన్ఫెక్షన్ వల్ల ఈ బర్నింగ్ పెయిన్ అనేది వస్తుంటుంది ఆ రీజన్ లో. Pain in lower abdominal back, pain in lower abdomen అంటే పొత్తి కడుపులో నొప్పి, అలాగే నడుము నొప్పి కూడా ఉంటుంది వాళ్ళకి. ఈ leucorrhea సెక్రెట్ అవడం వల్ల పెల్విక్ ఆర్గాన్స్ అనేవి కంజెషన్ జరిగి వాళ్ళలో పొత్తి కడుపు నొప్పి అలాగే బ్యాక్ పెయిన్ అనేది కామన్ గా చూస్తుంటాం. ఇంకా fatigue, weakness and giddiness due to chronic discharge. Fatigue అంటే కంటిన్యూగా డిశ్చార్జ్ అనేది జరగడం వల్ల మన బాడీ స్ట్రెంత్ అనేది లాస్ అయ్యి వాళ్ళకి వీక్నెస్ రావడం, ఇంకా అనీమియా రావడం, వాటి వల్ల కళ్ళు తిరగడం లాంటివి జరుగుతుంటాయి. ఇవన్నీ leucorrhea యొక్క సిమ్టమ్స్. అలాగే heaviness in pelvic region. Heaviness in pelvic region అంటే పొత్తి కడుపులో బరువుగా ఉండడం, ఇంకా లాగినట్టు పెయిన్స్ అనేవి ఉంటాయి వాళ్ళకి. Associated with headache, mood swings or irritability. Headache, mood swings, irritability అనేటివి హార్మోనల్ చేంజెస్ వల్ల కూడా వస్తుంటాయి. ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవడం వల్ల కూడా కొన్ని డిసీజ్ కండిషన్ స్టార్ట్ అయ్యి వాటి వల్ల కూడా leucorrhea అనేది స్టార్ట్ అవుతుంది. Discomfort or pain during sexual activity. Sexual activity టైంలో పెయిన్ ఉండడం కానీ అలాగే డిస్కంఫర్ట్ ఫీల్ అవడం కానీ జరుగుతుంది ఈ leucorrhea కండిషన్ వల్ల. దీనివల్ల పర్సనల్ మ్యారిటల్ లైఫ్ కూడా డిస్టర్బ్ అవుతుంది. ఇవన్నీ సిమ్టమ్స్ ఆఫ్ leucorrhea. ఇప్పుడు మనం లుకోరియాకి సంబంధించి ఎలాంటి ఇన్వెస్టిగేషన్స్ ఉన్నాయో తెలుసుకుందాం. ఇన్వెస్టిగేషన్స్ లో history and clinical examination. History and clinical examination అంటే మనకు leucorrhea కండిషన్ ఉన్నప్పుడు ఎన్ని రోజుల నుంచి leucorrhea ఉంటుంది, అంటే డ్యూరేషన్, ఏ కలర్ లో డిశ్చార్జ్ అనేది వస్తుంది అంటే కలర్, అలాగే ఓడర్ స్మెల్ ఏమైనా ఉందా లేదా అనేది తెలుసుకున్నాం ఈ ఎగ్జామినేషన్ చేయడం వల్ల. అలాగే లాబొరేటరీ ఎగ్జామినేషన్. లాబొరేటరీ ఎగ్జామినేషన్ లో మైక్రోస్కోపీ ఎగ్జామినేషన్ జరుగుతుంది. ఎలా అంటే ఈ డిశ్చార్జ్ శాంపుల్ మైక్రోస్కోప్ కింద పెట్టి అప్పుడు ఎగ్జామిన్ చేసినప్పుడు ఆ డిశ్చార్జ్ శాంపుల్ లో ఫంగై, బ్యాక్టీరియా అనేటివి మనకు కనిపిస్తుంటాయి. అలాగే కేఓహెచ్ టెస్ట్. కేఓహెచ్ టెస్ట్ అంటే ఈ leucorrhea అనేది కన్ఫామ్ గా ఫంగల్ ఇన్ఫెక్షన్ వల్లనే వచ్చింది అనే దానికి ఇది ఒక టెస్ట్. ఈ టెస్ట్ పాజిటివ్ అంటే ఫంగల్ ఇన్ఫెక్షన్ వల్ల leucorrhea కండిషన్ అనేది వచ్చింది అనమాట. అంటే లైక్ క్యాండిడియాసిస్ ఇన్ఫెక్షన్ లాగా. ప్యాప్స్మియర్. ప్యాప్స్మియర్ అంటే సర్వైకల్ మ్యూకస్ నుంచి ఒక శాంపుల్ తీసుకొని టెస్ట్ చేయడం. ఈ ప్యాప్స్మియర్ చేయడం వల్ల కూడా సర్వైకల్ మ్యూకోసా కండిషన్, అలాగే ఇంకా ఫ్యూచర్ లో ఏమైనా క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయో కూడా మనం కనుక్కోగలుగుతాం ఈ ప్యాప్స్మియర్ టెస్ట్ యూస్ చేసి. అలాగే culture and sensitivity. Culture and sensitivity అంటే ఈ డిశ్చార్జ్ శాంపుల్ మనం కల్చర్ చేయడం వల్ల, అంటే ఆ డిశ్చార్జ్ శాంపుల్ ఎలాంటి బ్యాక్టీరియా ఏమైనా ఉంటే వాటి గ్రోత్ అనేది నెంబర్ కౌంట్ ఇంక్రీజ్ అవుతుంటుంది. అప్పుడు మనం దాని యొక్క ఆ డిసీజ్ కండిషన్ గురించి మనం తెలుసుకోగలుగుతాం. అలాగే సిబిపి. సిబిపి ఎందుకంటే ఈ leucorrhea పేషెంట్ లో అనీమియా, వీక్నెస్, ఫ్యాటిక్ అనేది కామన్ కాబట్టి, అలాగే ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా ఇది కామన్ గా వస్తుంది కాబట్టి సిబిపి చేయడం వల్ల అనీమియా ఏమైనా ఉందా, ఇంకేమైనా ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా అనేది తెలుసుకోగలుగుతాం. అలాగే blood sugar test. Blood sugar test ఎందుకు చేస్తామంటే leucorrhea అనేది చాలా వరకు మనం డయాబెటిక్ పేషెంట్ లో చూస్తుంటాం. ఈ డయాబెటిక్ కండిషన్ అనేది ఇన్ఫెక్షన్ కి ఎక్కువ అట్రాక్ట్ అట్రాక్ట్ చేస్తుంది కాబట్టి ఎక్కువ డయాబెటిక్ పర్సన్స్ ఇన్ఫెక్షన్స్ కి గెట్ ఇన్ఫెక్షన్ కి లోనయ్యి డిసీజ్ కండిషన్ కి లీడ్ అవుతుంది. అలాగే leucorrhea అనేది వాళ్ళు కామన్ గా ఉంటుంది. యూఎస్ అల్ట్రాసౌండ్ ఎందుకు చేస్తామంటే ఈ leucorrhea కండిషన్ లో పెల్విక్ పెథాలజీ ఏమైనా ఉందా, అంటే పిఐడి కండిషన్ ఏమైనా ఉందా, ఫైబ్రాయిడ్స్ ఏమైనా ఉన్నాయా, లేదా ఇంకేమైనా రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ ఏమైనా పెథాలజీ ఏమైనా ఇన్వాల్వ్ అయిందా దాన్ని తెలుసుకోవడానికి యూఎస్జీ చేస్తాం. అలాగే కోలోస్కోపీ. కోలోస్కోపీ అంటే ఈ సర్వైకల్ కండిషన్ డీటెయిల్ గా ఎగ్జామినేషన్ చేయడానికి కోలోస్కోపీ యూస్ చేస్తాం. ఇది యూస్ చేయడం వల్ల కూడా ఈ టెస్ట్లన్నీ చేయడం వల్ల మనం లుకోరియాని కరెక్ట్ టైంలో డయాగ్నోస్ చేయగలుగుతాం. మీరు కనుక లుకోరియాతో బాధపడుతున్నట్టయితే మీరు leucorrhea signs కానీ సిమ్టమ్స్ కానీ ఏమైనా ఉన్నట్టయితే కాంటాక్ట్ ఫిడికస్ హోమియోపతి. ఒక కేస్ సక్సెస్ అనేది త్రీ స్టెప్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఆ కేస్ ట్రీట్ చేసే డాక్టర్, ఇంకా వాళ్ళు యూజ్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే వాళ్ళు యూజ్ చేసిన మెడిసిన్స్ అనేటివి. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, competence and compassion తో ఉంటారు. అలాగే Fidicus Homeopathy is the first homeopathy using latest technology and artificial intelligence and treatment option. అంటే ట్రీట్మెంట్ ఆప్షన్స్ లో లేటెస్ట్ టెక్నాలజీని యూజ్ చేస్తుంది, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా యూజ్ చేస్తుంది, ఎందుకంటే బెటర్ రిజల్ట్స్ ఇవ్వడానికి పేషెంట్ కి. అలాగే డ్రగ్ డివైస్ ప్రొసీజర్ అంటే ఫిడికస్ హోమియోపతిలో మెడిసిన్స్ అనేటివి టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూజ్ చేస్తారు. అలాగే మెడిసిన్స్ అనేటివి కూడా మేము బెస్ట్ ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీస్ నుంచి పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయగలుగుతాము. అండ్ అలాగే Fidicus homeopathy best in segment అంటే డిఫరెంట్ డిఫరెంట్ మెడిసిన్స్ అనేటివి డిఫరెంట్ డిఫరెంట్ బెస్ట్ ఇండస్ట్రీస్ నుంచి కలెక్ట్ చేసి మీకు ప్రొవైడ్ చేయగలుగుతాము. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతి వల్ల అడ్వాంటేజెస్.
మీరు కనుక లుకోరియాతో బాధపడుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలనుకుంటే Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. Online consultation, in person consultation. Online consultation లో audio call, video call options ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకుని మీరు మా రిపోర్ట్స్ మాకు సెండ్ చేయగలుగుతారు. అలాగే ఇంకేమైనా రిపోర్ట్స్ ఏమైనా అవసరం అయితే మేము మీకు చెప్పి మీరు లోకల్ గా ఆ రిపోర్ట్స్ ని కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తాం. ఒకసారి కేసు మొత్తం డీటెయిల్ గా ఎగ్జామినేషన్ జరిగిన తర్వాత, డయాగ్నోస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది మొదలవుతుంది. ట్రీట్మెంట్ మొదలైన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము డోర్ డెలివరీ చేయగలుగుతాం. మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to four business working days లో మీకు రీచ్ అవుతాయి. మీరు అదర్ దాన్ ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి మెడిసిన్స్ అనేవి three to eight business working days లో డెలివరీ అవుతాయి. లేదు మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్ గా వచ్చి కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ కన్సల్ట్ అయ్యి మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ అయ్యి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మా మా వద్ద కన్సల్టేషన్ తీసుకోగలరు. మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website number W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ ని విజిట్ చేసి ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోగలరు. అలాగే ఈ వెబ్సైట్ ద్వారా కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు మనం ఫిడికస్ హోమియోపతిని చూస్ చేసుకోవాలి? చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు మనం ఫిడికస్ ని చూస్ చేసుకోవాలనుకుంటే Fidicus Homeopathy stands for highest chance of health. Fidicus హోమియోపతిలో సక్సెస్ అనేది త్రీ మెయిన్ స్టెప్స్ గా ఫిడికస్ హోమియోపతిలో త్రీ మెయిన్ స్టెప్స్ ని మెయిన్ గా ఫాలో అవుతుంది. ఒకటి highest success, transparent treatment, personal care. లుకోరియాకి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే Fidicus homeopathy transparent treatment ని ప్రొవైడ్ చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ కి డాక్టర్ కి ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయడం, అంటే పేషెంట్ యొక్క డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం, ఇంకా వాళ్ళ డిసీజ్ ప్రోగ్నోసిస్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ ఎలా అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం కేటాయించి వాళ్ళకంటూ యూనిక్ గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా, హెల్త్ అడ్వైస్ ఏమైనా అన్ని ప్రొవైడ్ చేస్తాం. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతి వల్ల అడ్వాంటేజెస్. మీరు కనుక లుకోరియాతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. ఇప్పుడు మనం లుకోరియాకి సంబంధించి సైన్స్ అండ్ సిమ్టమ్స్ అలాగే ఇన్వెస్టిగేషన్స్ గురించి తెలుసుకుందాం. leucorrhea అనేది ఏదైనా ఒక ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే సిమ్టమ్ అయినా అయి ఉండొచ్చు, లేదా మన బాడీలో సీరియస్ కండిషన్స్ వల్ల వచ్చే వచ్చే డిసీజ్ కండిషన్ అయినా అయి ఉండొచ్చు. కాబట్టి మనం లుకోరియాని నెగ్లెక్ట్ చేయకుండా కరెక్ట్ టైంలో డయాగ్నోసిస్ జరిగి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకున్నగలిగితే కాంప్లికేషన్స్ రాకుండా కాపాడుకోగలుగుతాం. మీరు కనుక ఈ సమస్యలతో బాధపడుతున్నట్టయితే, లైక్ leucorrhea symptoms ఏమైనా మీలో ఉన్నట్టయితే నెగ్లెక్ట్ చేయకుండా కరెక్ట్ టైంలో డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా వరకు మంచిది. మీరు కనుక లుకోరియాతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ ఫిడికస్ హోమియోపతి. మీకు leucorrhea గురించి ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా contact Fidicus Homeopathy. Thanks for watching.
Fidicus Homeopathy.